అందరికీ నమస్కారం. ఈరోజు మనం అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఉసిరికాయలను బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్నాక ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను జస్ట్ ఈ పూటకి మాత్రమే చేస్తున్నాను. మీరు మూడు నెలల వరకు పచ్చడి ఉండాలి అంటే కనుక క్లాత్తో తుడిచిపెట్టుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు మనం శీతాకాలంలో ఉన్నాం కనుక జలుబు, దగ్గు లాంటివి వచ్చినా ఉసిరికాయ మంచి ఔషధంగా పనిచేస్తుంది. అందరికీ ఉసిరికాయ పచ్చడి తినాలనిపిస్తుంది, కానీ ఆయిల్లో వేయించి పెద్ద ప్రాసెస్ చేసి చేసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపించదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, తినాలనే కోరిక తీరుతుంది. నిజానికి కార్తీక మాసంలో ఉసిరికాయ తినకూడదు అనే అపోహ ఉందండి. అది అపోహ మాత్రమే. ఉసిరికాయ తినవచ్చు. మనము వనభోజాలకు వెళ్ళినప్పుడు ఉసిరి చెట్టు కిందే భోంచేస్తాము. ఉసిరికాయ తినవచ్చు. కాకపోతే ఆదివారం మాత్రం ఉసిరికాయ తినకూడదు. ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుంది. ఇది పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ మంచిదే. ఇది అందరూ రెడీ చేసుకోవచ్చు. పెద్ద కష్టమైన ప్రాసెస్ అయితే కాదు. పిల్లలైనా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఉసిరిలో ఉండే గొప్పతనం ఏంటో తెలుసా అండి? ఉసిరి జ్యూస్ చేసినా, రోటి పచ్చడి చేసినా, నిల్వ ఉండే పచ్చడి చేసుకున్నా దీనిలోని పోషక విలువలు అలాగే ఉంటాయి. ఉసిరిని సింపుల్గా సూపర్ ఫుడ్ అని పిలవచ్చు. ఎందుకంటే అన్ని రకాల వారికి ఈ ఫుడ్ బాగా పనిచేస్తుంది. ఉసిరిలో విటమిన్ సితో పాటు calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు కూడా ఉంటాయి. ఈ మధ్య కాలంలో డయాబెటీస్ చాలా కామన్ అయిపోయింది. ఉసిరి తినడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఉసిరిలో క్రోమియం ఉండడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ నాలుగు పచ్చిమిర్చి చిన్న ఘాటు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను కేవలం పది ఉసిరికాయలు పెట్టుకున్నాను కనుక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అదే మీరు ఎక్కువ ఉసిరికాయలు వేసుకున్నట్లయితే పచ్చిమిర్చి కూడా ఎక్కువ తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కూడా మీరు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కల్ని ఎండలో ఆరబెట్టుకోండి. అందులో ఉన్న తేమంతా పోతుంది. ఒక అర్ధగంట సేపు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఇందాక మనం ఘాటు పెట్టిన పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఆయిల్ కూడా నేను కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను జస్ట్ ఈ పూటకు మాత్రమే చేస్తున్నాను చెప్పాను కదా, అందుకు కొంచెం ఆయిల్. మీరు ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవచ్చు. చెప్పాను కదా, కొన్ని రోజులు ఉండాలి అంటే కనుక క్వాంటిటీ పెంచుకోవాలి. ఎండుమిర్చి వేయించాం కదండి, ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ఎండలో ఆరబెట్టిన ఉసిరికాయ ముక్కలు తీసుకొచ్చి వాటిని కూడా వేగించుకోవాలి. ఇలా వేగించుకొని ఉండడం వలన పచ్చివాసన రాకుండా ఉంటుంది. మనం ఉసిరికాయ ముక్కలు ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం కన్నా ఇలా చేయడం చాలా మంచిది. ఎందుకంటే కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి, ఎందుకంటే నేను కొంచెమే వేసుకుంటాను. నాకు ఆయిల్ ఆయిల్గా ఉంటే నచ్చదు. మీరు చెప్పాను కదా, ఒక టూ మంత్స్ ఉండాలన్నా మినిమం వన్ వీక్ ఉండాలన్నా కూడా ఆయిల్ కాస్త వేసుకుంటేనే కాస్త నిల్వ ఉంటుంది. ఇప్పుడు కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు కొంచెం తీసుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపు, ఈ రెండు వేసి మళ్ళీ కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ముందుగా వేయించిన మెంతులు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. మెంతులు కొంచెం నలిగాక ఎండుమిర్చి కూడా వేయాలి. ఎండుమిర్చి కొంచెం నలిగాక పచ్చిమిర్చి వేయాలి. ఆ పచ్చిమిర్చి కూడా కొంచెం బరకగా నలిగిన తర్వాత ఉసిరికాయ ముక్కలు కూడా వేసి కొంచెం బరకగానే పచ్చడిగా నూరుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగానే నూరుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నానండి. మీరు కావాలంటే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఆవాలు మాత్రమే వేస్తున్నాను. వేయించాక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో ఇది వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి ready.
Please subscribe. Thank you for watching.